అవిశ్వాస తీర్మానంపై చర్చకు శుక్రవారం tdp ఎంపీ కేశినేని నాని ప్రారంభించనున్నారు. ఇప్పటికే ఎంపీలకు కావాల్సిన సమాచారాన్ని ఏపీ అధికారులు పంపించారని తెలుస్తోంది. అవిశ్వాస తీర్మానంపై ఎంపీ కేశినేని నాని మాట్లాడుతూ chandrababu చక్కని వ్యూహంతో నడిపించారన్నారు. అవిశ్వాసంపై చర్చకు ఆమోదం తెలపడం తెలుగు ప్రజల విజయమన్నారు. ఏపీకి న్యాయం చేయాలని తాము చేస్తున్న పోరాటానికి ఇది నిదర్శనమన్నారు. కేంద్రం ఏపీకి మొండి చేయి చూపడంతో తాము పోరాట బాట పట్టామని చెప్పారు. మూడు రోజులుగా చక్కని వ్యూహంతో chandrababu తమను నడిపించారని ఆయన వ్యాఖ్యానించారు. tdp ఎంపీలు బృందాలుగా విడిపోయి పార్టీల మద్దతు కూడగట్టడం మొదలు స్పీకర్ అవిశ్వాస తీర్మానం ఆమోదించడం వరకు ఎన్నో పరిణామాలు చోటు చేసుకున్నాయన్నారు. అవిశ్వాస తీర్మానం చర్చకు వస్తుందని తెలిసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు రాజీనామా చేశారని tdp ఎంపీ కేశినేని బుధవారం అన్నారు. పోలవరం ప్రాజెక్టుకు నిధులు, రైల్వే జోన్, రాజధాని నిర్మాణం సహా మొత్తం పద్నాలుగు అంశాలపై మాట్లాడతామని చెప్పారు. తెలుగుదేశం పార్టీ అవిశ్వాసంతో తమకు సంబంధం లేదని TRS ఎంపీ vinod kumar తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చిన హామీలు అమలు చేయాలని తాము కూడా కోరుకుంటున్నామని చెప్పారు. కానీ అవిశ్వాసం ఎందుకో చెప్పాలని నిలదీశారు. ఎవరినడిగి పెట్టారని టీడీపీకి గట్టి షాక్ ఇచ్చారు. ఈ సమావేశంలో కీలక బిల్లు ఆమోదం పొందుతాయని ఆశిస్తున్నామని చెప్పారు. ప్రతి బిల్లుపై మా అభిప్రాయాలు, సూచనలు అందజేస్తామని vinod kumar తెలిపారు. హైకోర్టు విభజన అంశాన్ని సభలో ప్రస్తావిస్తామని చెప్పారు. హైకోర్టు విభజన చేస్తామని గత సమావేశాల్లోనే హామీ ఇచ్చారని చెప్పారు. బయ్యారం స్టీల్ ప్లాంట్పై సెయిల్ నివేదిక సానుకూలంగా ఉన్నట్లు లేదన్నారు. కాగా trs మాత్రమే కాకుండా AIADMK, BJDలు కూడా అవిశ్వాస తీర్మానానికి మద్దతిచ్చే అవకాశాలు లేవు.